తండ్రి అయిన దేవా, నా పరలోకపు తండ్రి యేసయ్య, నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును మీ దృష్టికి అంగీకారములగునుగాక. ఆమేన్. యేసయ్య ఆనాడు సిలువలో పలికినటువంటి ఏడు మాటలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి మాటగా, రెండవ మాటగా, మూడవ మాటగా పూర్తి చేయబడినవి. నాలుగో మాటగా యేసయ్య ఆనాడు సిలువలో ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నేల చేయి విడిచితివి అని అర్థము. ఈ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనంలో ఉంది. మళ్ళా ఇదే మాట మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆ సువార్తలో ఏలోయి ఏలోయి సామా భక్ భక్త అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాట కూడా నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అని అర్థము. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తివి. ఈ మాట లేఖనాలు నెరవేరుటకు యేసయ్య సిలువలో ఆనాడు పలికి ఉన్నారు. లేఖన భాగాలు చూసినట్లయితే కీర్తనకారుడు ఇరవై రెండో కీర్తనలో వ్రాయబడి ఉన్నది, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిస్తువనే మాట. నే లేఖనాలు నెరవేరుటకు యేసయ్య ఈ లోకానికి వచ్చారు. పాపులను రక్షించుట క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదినై ఉన్నది అని వ్రాయబడి ఉన్నది. అలాగే పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్తలో మూడో అధ్యాయము పదహారో వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపగా నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వ్రాయబడి ఉన్నది. అందువలనే పూర్వ ప్రవక్తలతో దేవుడు ఎన్నోసార్లు తన ప్రజలతో మాట్లాడించినప్పుడు వారు ఏమాత్రము మార్పు చెందలేదు. అందువలనే దేవుడు కుమారుని రూపంలో ఈ లోకానికి వచ్చి ఉన్నారు. లేఖనాలు రెండు వేల రా యేసయ్య రాకపూర్వమే రెండు వేల సంవత్సరాల క్రితమే రాయబడి ఉన్నది. ఆ లేఖన భాగాలు ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథంలో యాభై మూడవ అధ్యాయంలో రాయబడి ఉన్నది. ఆ వాక్యాలను నేను పదే పదే చదువుకున్నప్పుడు యాజ్ it ఈజ్గా ఆ వాక్య భాగాలు చివరి వరకు నాకు దేవుడు అనుగ్రహించి ఉన్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను? యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను? లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతని చూసి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వాడు కనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతిమి. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతన్ని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుతున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వదకు తేబడి గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడెను కదా, సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను.
ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమీ చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. అతడు తనకు కలిగిన వేదనను చూసి తృప్తి నందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును. కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టెదను. ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును. ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసెను. అతిక్రమం చేయు వారిలో ఎంచబడిన వాడాయను. అనేకుల పాపమును భరించుచు తిరు తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసిననే మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరగరు గనుక వీరిని క్షమించు అనే మాట ఆనాడే ఏనాడో యేసయ్య రాకపూర్వమే పరలోకంలో రాయబడి ప్రవక్తల ద్వారా ద్వారా ప్రవచింపబడినది. మరి ఒక అధ్యాయం నేను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. ప్రవక్త అయిన యెషయా రాసిన గ్రంథం ఆరో అధ్యాయము పూర్తి పాఠాన్ని మీకు మీ ముందు ఉంచాలనుకుంటూ ఉన్నాను. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరం వలన గడప కమ్ముల పునాదులు కదలుచు మందిరము ధూమం చేత నిండగా నేను, అయ్యో నేను అపవి అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యలో నివసించువాడను, నేను నశించితిని. రాజును సైన్యములకు అధిపతి నువ్వు యెహోవాను నేను కన్నులారా చూచితిననుకొంటిని. అప్పుడు ఆ సెరాపులలోనొకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన గనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అనెను. అప్పుడు నేను ఎవని పంపేదను? మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవయ్యగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు. వారు కన్నులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనసు మార్చుకొని స్వస్థత పొందకపోవునట్లు ఈ జనుల హృదయం క్రోభ చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించమని చెప్పెను. ప్రభు ఆయన నాళ్ళ వరకు నేను అడుగుగా ఆయన నివాసులు లేక పట్టణములను మనుషులు లేక ఇండ్లు పాడగు వరకును దేశము బొత్తిగా బీడగు వరకును యెహోవా మనుషులను దూరముగా తీసుకొని పోయినందున దేశములో నిర్జనమైన స్థలములు విస్తారముగు వరకును అలాగున జరుగును. దానిలో పదవ భాగం మాత్రం విడువబడినను అదీను నాశనమగును. సింధూర మస్తకి వృక్షములు నరకబడిన తరువాత అది మిగిలియుండు మొద్దు వలె నుండును. అట్టి మొద్దు నుండి పరిశుద్ధమైన చిగురు పుట్టును. యేసయ్య సిలువలో పలికిన మాటలకి ఎంతో ఆవేదనతో కూడుకొని ఉన్నారు. మూడు మాటలు సిలువలో పలికి మూడు మాటలు పలికినప్పుడు ఉదయం తొమ్మిది గంటలకి సిలువ వేశారు. అప్పటి వరకు ఆకాశము బాగానే ఉంది. పన్నెండు గంటలకు ఒక్కసారిగా చీకటి కమ్ అలుముకుంది. అప్పుడే యేసయ్య ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసి ఉన్నారు. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిస్తీవి అని అర్థం. ఒకేసారి ఆయన ఈ పాప భారం అంతయు, ఈ మానవుల యొక్క పాప భారమంతయు ఆయన మీద పడినప్పుడు ఆయన ఆ విధంగా తండ్రితో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకొని, అంతవరకు ఆయన ఎప్పుడు నా తండ్రి నా తండ్రి అనేవారు. ఇప్పుడు పాప భారమంతయు మన పాప భారమంతయు ఆయన మోస్తున్నప్పుడు నా దేవా నా దేవా అంటూ దేవుణ్ణి వేడుకుంటూ ఉన్నారు. ఆయన ఆనాడు యెహోవా దేవుడు ఆ విధంగా ఆ కొద్ది గడియ మరి కరుణించకుండా ఉంటే మనకు పాప విముక్తి లేదు. అందువలనే ఆయన తన ప్రాణాన్ని పెట్టుటకు దాన్ని తిరిగి తీసుకొనుటకును అధికారము కలదు. యోహాను సువార్త పదో అధ్యాయము యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంది.
నా అంతట ఎవడనూ నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిననెను.
అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నది. ప్రభువారు అంతకుముందే చెప్పి ఉన్నారు, దాన్ని పెట్టుటకు నాకు అధికారం ఉంది, దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారం ఉన్నది, నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది ఉన్నానని దేవుడు చెప్పి ఉన్నాడు. మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో బలియాగమైపోయినారు. మూడు గంటలకు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేశారు. అలాగే లాస్ట్ మాట కూడా, తండ్రి నీ చేతికి బిగ్గరగా, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని. ఈ రెండు మాటల్లో దేవుడు బిగ్గరగా ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేక వేశారు. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని దీవించునుగాక. దేవుడు ఆ క్షణములో యేసయ్య పక్షాన ఉన్నారు. అందుకనే కీర్తనకారుడు కూడా మనుషులు మన మీదకి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహం మన పైన రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనల్ని ప్రాణంతోనే మిరింగివేసి ఉందురు. జలములు మనల్ని ముంచివేసి ఉండును, ప్రవాహం మన ప్రాణముల మీదుగా పొర్లిపారి ఉండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లిపారి ఉండునని ఇశ్రాయేలీలు అందరుగాక. వారి పండ్లకు మనల్ని వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నందునుగాక. పక్షి తప్పించుకునేనట్లు మన ప్రాణము వేటకాండ్ర ఉరి నుండి తప్పించుకుని ఉన్నది. ఉరి తెంపబడెను, మనం తప్పించుకొని ఉన్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామం వలననే మన మనకు సహాయము కలుగుతున్నది. దేవుని యందు దేవుని చాటున ఉంటే మనకు ఏ కొదువ లేదు. అందుకే దావీదు మహారాజు కూడా కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు. ఆయన నీ పాదము తొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన వెయ్యి మంది పడును, నీ కుడి పక్కన పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులను నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదుమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను అంటూ ఉన్నారు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. రాత్రి వేళ కలుగు భయమునకైన్ను, పగటి వేళ ఎగురు బాణమునకైన్ను, చీకటిలో సంచరించు తెగులునకైన్ను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైన్ను నీవు భయపడుకుందు. నీ ప్రక్కన వెయ్యి మంది పడ్డను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను అపాయమును యొద్దకు రాదు. నీవు కన్నులారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయమని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమీ రాదు. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవుని సన్నిధానములో ఈ మధ్యాహ్నం వేళలో నాలుగో మాటగా పలకడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. తండ్రి అయిన దేవుడు, ఇంతవరకు నేను దేవుని సన్నిధిలో మాట్లాడటం ఇదే కొత్త. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు నాకు ఎన్నో వాక్యాలను, ఎన్నో పాటలను ఇచ్చి ఉన్నారు. అవి బోధించుటకు, ప్రకటించుటకు ఈ సీయోను దేవాలయంలో నాకు మరి దేవుడు కృప వలన మాట్లాడగలుగుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు సురేష్ అయ్య గారి ద్వారా మీ మధ్య మాట్లాడి మాట్లాడిస్తున్నందుకు దేవునికి కృత కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యాలను దీవించునుగాక. లాస్ట్గా ఒక పాట పాడి నేను ముగిస్తూ ఉంటాను. Okay okay.
వ్రేలాడే మింటికి మన్. హల్లెలూయా. మంచిది. మరి నాలుగో మాట.